ఓం శ్రీమాత్రే నమః. ఈ మధ్య నేను vasthu చూసుటకు బయటికి వెళ్ళినప్పుడు ఒక గృహాన్ని చూశాను. ఆ గృహంలో ఆగ్నేయంలో వంటగది ఉంది, నైరుతిలో బెడ్రూమ్ ఉంది, వాయువులో బెడ్రూమ్ ఉంది, ఈశాన్యం నడకతో సింహద్వారం ఉంది, హాలు అంతా బాగానే ఉంది. కానీ ఆగ్నేయంలో ఉన్న వంటగదికి ఆ గదికి ఆ వంటగదిలో ప్లేసులో ఈశాన్యానికి ఉన్నట్టుగా, కానీ అది ఈశాన్యం కాదు, ఈశాన్యానికి ఉన్నట్టుగా గుమ్మం పెట్టారు. వంటగదిలోంచి బయటకు రావటానికి సులువుగా ఉంటుందని, అంట్లు అవి తోముకోవటానికని లేకపోతే ఇతరత్ర అనుకూలంగా ఉంటుందని గుమ్మం పెట్టారు. అలా గుమ్మం పెట్టడం అన్నది మంచి పద్ధతి కాదు, మంచి ఫలితాలు మాత్రం ఇవ్వదు. అది ఎందుకంటే ఆ తూర్పు సింహద్వారానికి ఆ ఇంటికి ఈశాన్యం పిల్లర్ నుంచి ఆగ్నేయం పిల్లర్ వరకు కొలిస్తే ఎన్ని అడుగులు వచ్చిందో చూడాలి. దాన్ని 9 భాగాలు చేయాలి. ఈ 9 భాగాలు చేసినప్పుడు సెంటర్ నుంచి సగ భాగా నుంచి, అంటే మనం ఇంట్లోకి వస్తున్న టైప్లో చూస్తే కనుక సగ భాగా నుంచి రైట్ సైడ్కే ఉండాలి తప్ప గుమ్మాలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఆగ్నేయంలో ఉండకూడదు, తూర్పు ఆగ్నేయంలో ఉండకూడదు. అది ఆ గుమ్మం మాత్రం ఖచ్చితంగా తూర్పు ఆగ్నేయంలో ఉండడం అన్నది జరిగింది. తూర్పు ఆగ్నేయం నడక మంచిది కాదు. ఎట్టి పరిస్థితుల్లో మాత్రం అటువంటి గృహాలు ఏమన్నా ఉంటే కనుక తూర్పు ఆగ్నేయంలో కనుక వంటగదిలోంచి బయటకు వచ్చి విధానంలో గుమ్మం ఉంటే కనుక మార్పు చేసుకోండి. ఇందులో ఏ విధమైన సందేహం లేదు. 9 భాగాల్లో కూడా నవగ్రహాల భాగాలుగా రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని, రాహువు, కేతువు ఇలా 9 భాగాలు. ఈ 9 భాగాల్లోనూ ఇటు నుంచి కొలుచుకొచ్చేటప్పటికి అది ఏ శని భాగంలోనో రాహు భాగంలోనో ఉంటుంది తప్ప ఆ గుమ్మం మిగతా శుభగ్రహాల ప్లేస్లో మాత్రం ఉండదు. అది ఎట్టి పరిస్థితుల్లోనూ తూర్పు ఆగ్నేయం ఉన్న ఆ ప్లేస్లో మాత్రం ఉండకూడదు. ఇంకా మీకు ఇంకా ఈజీగా కావాలంటే 9 భాగాలు ఎన్ని కన్ఫ్యూజ్ అవుతున్నామంటే కనుక కొలత ఈశాన్యం పిల్లర్ నుంచి ఆగ్నేయం పిల్లర్కే కొలుసుకోవటం, దాన్ని 3 భాగాలు చేసేయటం. ఈశాన్యం నుంచి ఆగ్నేయానికి వచ్చేటప్పుడు 3 భాగాల్లోనూ 2 భాగాల తర్వాత కనుక ఆ గుమ్మం కనుక ఉందంటే పూర్తి స్థాయిలో దోష భూయిష్టం, దోషం. దాన్ని తీసి మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ఆ గుమ్మం తీసేస్తే కనుక గుమ్మాల కౌంట్ తేడా వస్తుందంటే కనుక ఇంకో ప్లేస్లో పెట్టుకోవటానికి ట్రై చేయండి. అంతేగాని ఆ గుమ్మం ఉండడం అన్నది దోషం, అందులోంచి నడక రావటం వెళ్ళటం అన్నది కరెక్ట్ కాదు. మూడు భాగాలు చేసినప్పుడు మూడో భాగంగా ఉంటే కనుక, అంటే మనం ఇంట్లోకి వెళ్తున్నప్పుడు ఎడమ చేతి భాగం అన్నది మూడో భాగంగా లెక్కేయాలి. కుడి చేతి నుంచి లెక్కేసుకోండి మూడు భాగాలు. సపోజ్ 30 అడుగులు ఉంది, కుడి చేతి పిల్లర్ అంటే ఈశాన్యం పిల్లర్, ఈశాన్యం పిల్లర్ నుంచి 10 అడుగులు 10 అడుగులు 20 అడుగులు తీసేస్తే మిగతా 10 అడుగుల్లో కనుక ఆ గుమ్మం ఉంటే కనుక దోషం. అలా కూడా చూసుకోవచ్చు. ఒకసారి ఇటువంటి ఏమైనా గృహాల్లో మీరు కనుక ఉంటున్నట్టు కనుక అబ్జర్వ్ చేయండి. నేను చెప్పినట్టుగా కొలుచుకుని, టేపుతో కొలుచుకుని మీరు చూసుకోండి. కరెక్ట్గా లేకపోతే కనుక ఆ గుమ్మాన్ని మూసేయడానికి ట్రై చేయండి. అదే తీసేసి గోడ కట్టేసుకోండి. లేదు ఆ గుమ్మం తీసి మూసేస్తే కనుక గుమ్మాలు 6 ఉండట్లేదు, 8 ఉండట్లేదు, సరిసంఖ్య రావట్లేదు అనుకుంటే కనుక వేరే ప్లేస్లో పెట్టడానికి ట్రై చేయండి. వేరే ప్లేస్లో కూడా పెట్టడానికి కుదరకపోతే కనుక మీరు కొంచెం ఆలోచించుకోండి. ఈ వీడియో చూసి కొంచెం అన్నా మార్పు చెందుతారని ఆశిస్తున్నాను. శుభం.